Rarandoi Ammamma Intiki. ఈరోజు నీకు నేను ప్రశస్తమైన శీకాయ చూపిస్తా చూడండి. వచ్చేదా నేను కూడా హెల్ప్కి? ఇట్లాంటిది ఎక్కడా దొరకదు బజార్లో కూడా. ఇదిగా చూడండి అసలు ఎంత సూపర్గా ఉందో. అసలు ఈ శీకాయ గురించి, శీకాయ అంటే ఎలా ఉండాలి, రాగి కలర్లో ఎట్ట ఉండాలి, ఎట్ట మందంగా ఉండాలి. ఇది అసలైన శీకాయ. ఇంకా నల్లగా ఉండ దాంట్లో ఎక్కువ పవర్ ఉండదు. ఇది మంచిది. దీనిలో అన్ని దీంట్లో ఉండాల్సినవి అన్నీ సమ సరి సమానంగా అన్నీ కరెక్ట్గా ఉంటాయి అన్నమాట. మనం శీకాయ వాడిన ఉపయోగాలు అన్నీ మనకి మన జుట్టుకి అన్నీ పుష్కలంగా అందుతాయి. చూడండి అసలు శీకాయ అంటే ఇది శీకాయ. ఈ శీకాయ గురించే పూర్వకాలంలో అందరూ శీకాయి కుంకుడుకాయలు పెట్టే తలస్నానం చేసేవాళ్ళు. అన్ని కెమికల్ షాంపూలు రావటాన మొత్తం జుట్లన్నీ సంకనాకిపోయి ఇది మా జుట్టు ఊడిపోతుంది, మా జుట్టు ఊడిపోతుంది, మొత్తం బట్ట బుర్రలు అయిపోతున్నాయి అని అందరూ గగ్గోలు పెడుతున్నారు. అసలు చూడండి, ఈ ఎలాంటి సీకాయలు దొరికిందనుకో మీరు కూడా తెచ్చుకొని వాడుకోవచ్చు. నేను మా చెల్ల మా పిల్లల చిన్న పిల్లలప్పటి నుంచి కూడా నేను సీకాయ పౌడర్ వాడేదాన్ని. అసలు మా అత్తయ్య అయితే మా పెద్ద అమ్మాయికి తలస్నానం చేపించి అక్కడ పెడితే ఆ జుట్టుని ఎట్ట వాటేసుకొని కౌగులించుకొని, అబ్బా తుమ్మిద రెక్కల్లాగుంది, దగ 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 మెరిసిపోతుంది జుట్టు, ఏం పోషణ చేస్తావే తల్లి నువ్వు జుట్టుకి అని అనేది. జడేసినా కూడా తెగ మెచ్చుకునేది. తక్కిన విషయాల్లో భలే తిట్టి కొట్టడం అట్లా చేసేది, కానీ మంచి విషయాలు పాపం బాగానే మెచ్చుకునేదిలే. జడైతే నున్నగేస్తావే, ఎంటుకు అటు ఇటు బానీయకుండా ఆ పిల్లల జళ్ళ చూసి మురుసుకునేది. ఇంతంత పొడవునా నల్లగా నిగనిగలాడతా సిల్క్ లాగా ఉంటాయి మా పిల్లల జుట్టు. నా జుట్టు అయినా కొంచెం ఉండగాని ఇప్పుడు కూడా సిల్క్ లాగా దగదగ మెరిసిపోతూ ఉంటాయి. అట్లాంటి జుట్టు మీ సొంతం కావాలంటే ఇట్లాంటి ఇంగ్రీడియంట్స్ తోటి తయారు చేసిన షాంపూలు మీరు వాడుకోండి తప్పనిసరిగా. హెర్బల్స్ వాడుకుంటే జుట్టు సురక్షితంగా ఉంటాయి చాలా కాలం. ఇప్పుడు ఈ శీకాయలో ఎలాంటి రసాయనాలు ఉండవు అసలు. ఇది సహజ సిద్ధమైన, మన జుట్టుకు కూడా సహజ సిద్ధమైన కంటెన్ కండిషనర్ లాగా పనిచేసిద్ది.
ఇది జుట్టు చిక్కుబడకుండా స్మూత్గా ఉండేటట్టు చూసిద్ది. దీంట్లో vitamin E, C, D, K అన్ని విటమిన్స్ ఉంటాయి. దీనివల్ల జుట్టు కుదుళ్ళు గట్టిగా ఆరోగ్యంగా ఉంటాయి. శీకాయ జుట్టుకి ఒక క్లెన్సర్ లాగా పనిచేసిద్ది. వాతావరణం మారినప్పుడు చెమటల వల్ల తల్ల దురదలు, చుండ్రు అలాంటి సమస్యలు మొత్తం తగ్గించిద్ది. ఇంకా ఈ శీకాయ అంత సమర్థవంతంగా ఇంకా ఏది పనిచేయలేదు జుట్టు జుట్టు విషయంలో. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉండటం వల్ల జుట్టు బాగా క్లీన్ చేసి మెలమెల మెరిసేలాగా చేసిద్ది. పేలు కూడా రానీదు. దీనిలో ఉండే ఉండే మంచి గుణాలు మనకు జుట్టుకి హాని చేసే ఫ్రీ రాడికల్స్ని కూడా అణిచేస్తాయి అన్నమాట. జుట్టు పొడి బారకుండా ఎప్పుడు మాయిశ్చరైజర్గా ఉండేటట్టు చూసిద్ది. హెయిర్ డైలు వాడకూడదు. హెయిర్ డైలు వాడటం వల్ల నిర్జీవమైన జుట్టును కూడా రిపేర్ చేసిద్ది. అంత సూపర్ ఉంది ఈ శీకాయకి. ఇంకా మీకు ఇంకా చెబితే చాలా ఉన్నాయి ఈ శీకాయ గురించి, ఇంకా తెలుసుకోవాల్సినవి ఉన్నాయి. చూడండి, మీకు ఇదైతే లేట్ అయ్యిద్దని తొందర తొందరగా పాపం ఇప్పుడు అందరూ స్పీడ్ స్పీడ్గా పిల్లల కాడి నుంచి పెద్దల వరకు ఎవరు తీరిగ్గా లేరులే. పాప పిల్లలకి ఏమన్నా స్కూల్స్, ఇంకొకరు యూత్కి ఏమన్నా కాలేజీలు, ఇంకా అమ్మలు ఎవరన్నా ఒకళ్ళు హౌస్ వైఫ్లు. ఇప్పుడు హౌస్ వైఫ్లు కూడా తక్కువేగా. వాళ్ళు హౌస్ వైఫ్లు ఉంటేనేమన్నా టీవీలతోటి బిజీగా ఉంటారు, సీరియల్స్ తోటి. అమ్మాయిలు అయితేనేమన్నా ఉద్యోగాలతోటి. అందుకని మీకు ఇలాంటివి లేట్ అవుతాయి కదా స్నానాలు చేయాలంటే, వాటి కోసమని మన చేతిలో వేసుకొని అరచేతిలో వైకుంఠాలు ఉంటాయి, అట్ట తల మీద రుద్దంగానే దుయ్యమని నొరగొచ్చేసిద్ది. ఏదో అప్పటికి మనకు తృప్తి పడతాము, జుట్టు మాత్రం శుభ్రంగా రాలిపోతున్నాయి. ఏం చేస్తాం, ఎప్పుడన్నా మీకు తీరుకొండప్పుడైనా వీకెండ్స్లోనైనా ట్రై చేయండి హెర్బల్ షాంపూలతోటి. మీ జుట్టు మరీ పూర్తిగా కాకపోయినా కొంతవరకైనా రక్షణ కల్పించండి. పూర్తిగా రక్షణ కలగాలంటే వారానికి రెండు సార్లు హెర్బల్ షాంపూతో కనుక తలస్నానం చేస్తే ఏ ఎలాంటి కెమికల్స్ లేని ఎట్లాంటి స్వచ్ఛమైన ఇంగ్రీడియంట్స్తో తయారు చేసిన దాంతో షాంపూలతో తలస్నానం చేశారనుకో హెర్బల్ షాంపూతో మీ జుట్టు రాలదు, చుండ్రు ఉండదు, పటిష్టంగా ఆరోగ్యంగా మెలమెల మెరుస్తా అందంగా ఉంటుంది.